Hey Aaron, hi. అదేంటి ఈరోజు తొందరగా వచ్చావు? రోజూ లేట్ వస్తున్నానని సార్ తిట్టాడుగా నిన్న, అందుకే తొందరగా వచ్చాను. రే, తొందరగా రావాల్సిన అవసరం లేదు, టైంకి వస్తే సరిపోతుంది. సరే, నిన్న సార్ లేటుగా వస్తున్నావు ఎందుకని అడిగితే నా పేరు చెప్పావంట, ఎందుకు? ఓ సారీరా, ఆ టైంలో ఏం చెప్పాలో అర్థం కాలేదు. అందుకే నేను జాయ్ కలిసొస్తున్నాం, వాడి కోసం వెయిట్ చేస్తుండటం వల్ల లేట్ అవుతుందని చెప్పాను. సారీరా, నాకంటూ ఉంది నువ్వే కదా. నువ్వేమో ధైర్యం కలవాడివి, దేనినైనా ఈజీగా తీసుకుంటావు. కానీ నా వల్ల కాదు, అది నీకు కూడా తెలుసు కదా. ఆ సరేలే. అబ్బా, ఆకలేస్తుంది. ఆఫీస్కి తొందరగా రావాలని బాక్స్ కూడా తెచ్చుకోలేదు. నా దగ్గర డబ్బులు కూడా లేవు బయట నుంచి తెచ్చుకోవడానికి. ఆరోన్, తిన్నావా? లేదు, బాక్స్ తెచ్చుకోలేదు. ఓ సరేరా, కలిసి తిందాం. లేదు లేదు, నువ్వు తిను. ఇద్దరం తింటే అటు నీకు సరిపోదు, ఇటు నాకు సరిపోదు. ఎందుకు, నువ్వు తినేసేయ్, నేను మేనేజ్ చేసుకుంటాలే. నాకంత ఆకలేం లేదు. సరే, నువ్వు మొత్తం తినేసేయ్. నిజంగానా? హా, నిజంగానే. Thank you Joy. ఇందాకే కదా ఆకలేస్తుంది లంచ్ చేద్దామని నాతో అన్నావు, ఇప్పుడేంటి ఆకలి లేదు అని బాక్స్ మొత్తం వాడికిచ్చేశావు? అదేం లేదురా, వాడు ఆకలికి తట్టుకోలేడు. వాడిని నేను స్కూల్ నుంచి చూస్తున్నాను కదా. మేము స్కూల్లో ఉన్నప్పుడు ఒకరోజు వాడు బాక్స్ తెచ్చుకోలేదు. మధ్యాహ్నం ఏం తినకుండా అలాగే ఉండేసరికి కళ్ళు తిరిగి ఒక గుంతలో పడ్డాడు. బాగా దెబ్బలు తగిలి హాస్పిటల్లో త్రీ డేస్ అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. దానివల్ల వాళ్ళ అమ్మ నన్ను చాలా తిట్టింది. నిన్ను తిట్టిందా? ఎందుకు? మేము చిన్నప్పటి నుంచి ఒక దగ్గరే చదివాం, ఒక దగ్గరే ఆడుకునేవాళ్ళం. అలా నేను ఎక్కడుంటే వాడక్కడుండేవాడు. అంత క్లోజ్ ఫ్రెండ్స్గా ఉండి వాడు తినకపోతే నువ్వైనా కొంచెం పెట్టాలి కదా అని. కానీ వాడు బాక్స్ తెచ్చుకోలేదన్న విషయమే ఆ రోజు నాకు తెలీదు. వాడెప్పుడూ వాళ్ళ క్లాస్మేట్స్తోనే తినేవాడు కాబట్టి నేను తినేశాడేమో అని అనుకున్నాను. సో ఇప్పుడు కూడా వాళ్ళ అమ్మ తిడుతుందని భయపడి బాక్స్ ఇచ్చావా? చచా, వాడు ఆకలికి తట్టుకోలేడని ఇచ్చాను. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడుగా ఉండను. నువ్వు అలాంటి ఒక మంచి స్నేహితుడివి. వాడు ఏ చిన్న ఇబ్బందిలో ఉన్నా నువ్వు హెల్ప్ చేస్తావు. కానీ నీకెంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కనీసం నీ దగ్గరికి కూడా రాడు వాడు. అయినా నువ్వు వాడికి హెల్ప్ చేస్తూనే ఉంటావు. ఎందుకని?
ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగి తీసుకున్న గోరిన ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయము. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా రెండు మైలు వెళ్ళుము. నిన్ను అడుగువానికిమ్ము. నిన్ను అప్పు అడుగగోరువాని నుండి నీ ముఖము త్రిప్పుకునవద్దు. నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మను ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్ని జనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. అలా అని వాడేం నాకు శత్రువు కాదు, కాని తనకు భయం ఎక్కువ. ఎక్కడ తిరిగి తిరిగి తన మీదికొస్తుందేమో అని. అందుకే వాడు కొన్నింటికి దూరంగా ఉంటాడు. మనమేంటంటే ఏం కాదు, ఏం జరిగినా మన మంచికే అనే ఆలోచనతో ఉంటాం, అంతే. నీలాంటి ఫ్రెండ్ ఉండటం నిజంగా వాడు అదృష్టం. సరే పద, నా బాక్స్ షేర్ చేసుకుందాం. సరే. అమ్మా, ఏం వంట చేశావు?
నీకిష్టమని చికెన్ చేస్తున్నాను.
వావ్, నిజంగానా? Thank you అమ్మా. హే ఆరోన్, ఏం చేస్తున్నావు? వీడిప్పుడొచ్చాడేంటి? హా, ఏం లేదు, ఊరికే ఉన్నాను. మ్యాచ్ వస్తుంటే ఊరికే ఎలా కూర్చున్నావు? మ్యాచ్ పెట్టు చూద్దాం. నాన్ వెజ్ వాసన వస్తుంది. ఏం వంట చేస్తున్నారు?
హా, చికెన్ చేస్తున్నాను జాయ్, నువ్వు ఉండు, తినేసి వెళ్దువు గాని.
సరే ఆంటీ.
అబ్బా, ఇప్పుడే రావాలా? అసలే మావాడికి చికెన్ అంటే చాలా ఇష్టం.
చాలా బాగుంది ఆంటీ కర్రీ, కడుపు నిండా తిన్నాను. Thank you.
అయ్యో, thanks ఎందుకు బాబు, నువ్వు నా కొడుకులాంటి వాడివే.
సరే ఆంటీ, వెళ్ళొస్తాను.
మంచిది నాన్నా. జాయ్, ఇంతసేపు ఎక్కడికెళ్ళావు?
ఆరోన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
నీకెన్నిసార్లు చెప్పాను ఒకరింటికి వెళ్తే అంతసేపు ఉండొద్దని, వాళ్ళకి ఇబ్బంది అవ్వదా?
అమ్మా, వాడు నా చిన్ననాటి ఫ్రెండ్, వాడెందుకు ఇబ్బంది పడతాడు?
మనం అలా అనుకుంటే సరిపోతుందా? సరేలే, లేట్ అయింది, తిందువుగాని రా.
ఆంటీ చికెన్ కర్రీ చేసింది, నేను అక్కడే తిన్నాను.
నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు కదా.
ఇప్పుడు ఏమైందమ్మా, ఎందుకు అరుస్తున్నావు?
బైబిల్ ఏం చెప్తుంది? నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీవెవరి సమక్షముననున్నావో బాగుగా యోచించుము. నీవు తిండిపోతువైనెడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. అతని రుచిగల పదార్థములను ఆశింపకుము, అవి మోసపుచ్చు ఆహారములు. ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనము చేయకము, వాని రుచిగల పదార్థములను ఆశింపకుము. అట్టివాడు తన ఆంతర్యంలో లెక్కలు చూచుకునివాడు. తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయంలో నుండి వచ్చే మాట కాదు. నీవు తినినను తినిన దాన్ని కక్కివేయుదువు. నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును. వాడు ఏ రోజు నీకు ఫ్రెండులా ఉన్నాడు? వాడి అవసరానికి మాత్రమే నీ దగ్గరికి వస్తాడు. నీకేం అవసరం పడ్డా కంటికి కూడా కనిపించడు. అలాంటి వాడితో నీకు స్నేహం ఎందుకు అసలు? వాళ్ళ అమ్మ కూడా అలాంటిదే. వాళ్ళేదో వాళ్ళ కోసం వంట చేసుకుంటే నువ్వెందుకు వెళ్ళి తిన్నావు?
సరేలే, ఇంకెప్పుడు వాళ్ళ ఇంట్లో తినను.
తినొద్దని కాదు, సందర్భాన్ని బట్టి తినాలి. ఎక్కువసేపు ఎవరి దగ్గర ఉండకూడదు. అది వాళ్లకు నచ్చకపోవచ్చు. మన దగ్గర నార్మల్గానే మాట్లాడతారు, కానీ వాళ్ళ మనసులో తిట్టుకుంటారు. సామెతలు ఇరవై ఐదు పదహారు. తేనె కనుగొంటివా తగినంత మట్టుకే త్రాగుము, అధికముగా త్రాగినెడల కక్కివేయుదువేమో. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో.
సరే చెప్పావు, నాకు అర్థమైంది. నేను వెళ్ళి పడుకుంటాను, నాకు నిద్ర వస్తుంది.
వీడికి ఎంత చెప్పినా అర్థం కాదు.
హే స్టెల్లా.
చెప్పు, ఏదో మాట్లాడాలని పిలిచావు?
స్టెల్లా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. మా అమ్మ తర్వాత ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను అంటే అది నువ్వే.
Thanks, but I'm sorry. నీలాంటి ముద్దపప్పులను నేను ఇష్టపడను. జాయ్ నీ ఫ్రెండే కదా, తనెలా ఉంటాడు? దేన్నైనా ఎదుర్కొనేలా ఉంటాడు. నీలాగా తప్పించుకునే రకం కాదు. ఆ అబ్బాయిలు అలా ఉంటేనే బాగుంటుంది. నేను వెళ్తాను, బాయ్.
వాడి వల్ల నేను టార్చర్ అనుభవిస్తున్నాను. మా అమ్మ వాడినే పొగుడుతుంది, మా నాన్న వాడినే పొగుడతాడు, స్కూల్లో టీచర్స్కి కూడా. వాడెంత అల్లరి చేసినా వాడంటేనే ఇష్టపడేవాళ్ళు. ఇప్పుడు నేను ఇష్టపడ్డ అమ్మాయి కూడా వాడినే పొగుడుతుంది. అందుకే వాడంటే నాకు చిన్నప్పటి నుంచి నచ్చదు. కానీ నాకు అవసరానికి ఉపయోగపడుతున్నాడని వాడితో ఉంటున్నాను. కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నాలో ఉన్న పగనంతా తీర్చుకుంటాను, నా కోపాన్నంతా బయటపెడతాను.
ఆరోన్, నువ్వు ఇక్కడున్నావా? సార్ నిన్ను ఇందాక పిలిచారు. ఓ అవునా, సరే వెళ్తాను. సార్ పిలిచారంట. ఏంటిది, నీ ప్రాజెక్టులో అన్ని ఎర్రర్సే? ఏమైంది? బాగానే చేసేవాడివి కదా, హెల్త్ బాలేదా? అదేం లేదు సార్, కొంచెం కాన్సన్ట్రేషన్ చేయలేదు. నాకు వన్ అవర్లో చేసేవు. ఇది మొదటిసారి కాబట్టి ఏమనట్లేదు, అర్థమైందా? Okay sir. ఛా, ఇన్ని రోజులు ఆ జాయ్ హెల్ప్ చేసేవాడు కాబట్టి ఏ మిస్టేక్స్ రాలేవు. వాడి హెల్ప్ నాకెందుకని ఈసారి ఈ ప్రాజెక్ట్ అంతా నేనే చేశాను. సారేమో అన్ని ఎర్రర్స్ ఉన్నాయంటున్నాడు. ఇప్పుడు ఎలా? ఆ జాయ్ హెల్ప్ తీసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ తప్పదు. సార్ వన్ అవరే టైం ఇచ్చాడు, సో వాడి దగ్గరికే వెళ్తాను. వాడు ఎలా చేస్తున్నాడో గమనించి నేను నేర్చుకుంటాను. ప్రతిసారి వాడి దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఇంకా తెచ్చుకోను. జాయ్, నా ప్రాజెక్టులో కొన్ని ఎర్రర్స్ ఉన్నాయంట, కొంచెం చూడవా? హా సరే, ఒక టూ మినిట్స్.